రాజకీయ నాయకుల్ని ఎవరిని కదిపినా, ఏ కార్యక్రమానికి పిలిచినా బ్రహ్మాండమైన ఉపన్యాసాలు ఇస్తారు వచ్చి. మతము, కులము అంతరం లేని సమాజం కావాలి, స్పీచ్ బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ మళ్ళీ చూస్తే
अल्लाह के बारे में अगर कोई गलत बोले तो उसको अंदर किया।
We don't cancel shows of Munawar Faruqi and Kunal Kamra. We are a truly cosmopolitan city who is welcoming of all cultures, who is welcoming of criticism.
अल्लाह के बारे में अगर कोई गलत बोले तो उसको अंदर किया।
ఎవరన్నా పిల్లలు జై శ్రీరామ్ అంటే వాళ్ళకు కూడా సంజాయించాలి. జై శ్రీరామ్ అనే నినాదం కడుపు నింపదు. జై శ్రీరామ్ అనే నినాదం నీకు ఉద్యోగం ఇయ్యది. ఎర్రోళ్ల శ్రీనివాస్తో మాట్లాడుతుంటే ఏం తమ్మి
इंशाअल्लाह आपके साथ सेक्युलर गवर्नमेंट बनाएंगे, आपके साथ रहेंगे। बट आप साथ दीजिएगा, किसी से भी लड़ेंगे, भगवान से भी लड़ पड़ेंगे।
ఇవాళ యాదాద్రి లాంటి ఒక అద్భుతమైన టెంపుల్ ని పునర్నిర్మాణం చేస్తే దానికి 1000-1200 కోట్లు ఖర్చు పెడితే అది భవిష్యత్తు మీద పెట్టిన పెట్టుబడి కదా. ఇవాళ యాదాద్రికి రోజు కోటి రూపాయలు హుండీలో సంపద వస్తుంది. మరి అది పెట్టుబడి అవుతుందా, అప్పు అవుతుందా? ఒక్కటే మాట నేను చెప్పేది, ఇది telangana తహజీబ్.